హలో అండి, welcome back to our channel KutumbaVantakalu. మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. అవే సజ్జ బూరెలు. ఫెస్టివల్లో స్వీట్ లేకుండా ఫెస్టివలే కంప్లీట్ అవ్వదు. సో ఈ సజ్జ బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బెల్లము, సజ్జ పిండి, సన్నగా తురుముకున్న కొబ్బరి. కొంచెం వాయిస్ బాగాలేదండి, కోల్డ్ చేసింది. So please excuse the voice. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లం వేసి వాటర్ వేసి ఆ బెల్లం అంతా కరిగి పాకంలాగా రావాలండి. అప్పటిదాకా మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి. సో ఇట్లా అంతా కరిగి బెల్లం అంతా కరిగిపోతే అది కొంచెం ఫిల్టర్ చేసుకుందాము, ఎక్కడ మనకి ఆ పార్టికల్స్ తగలకుండా ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని నెయ్యి వేసుకొని మనం సన్నగా తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది లైట్ కలర్ చేంజ్ అయ్యేదాకా అండి, మరీ ఎక్కువ వేయించొద్దు, టేస్ట్ మారిపోతుంది. లైట్ కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసి కొబ్బరి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పెద్ద గిన్నె తీసుకొని ఇందాక మనం బెల్లం పాకం చేసుకున్నాం కదా, ఆ వాటర్ వేసి మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి అది వేసి ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం స్లోగా అయినా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సజ్జపిండి తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అరిసెల పిండి చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలన్నమాట. ఒకటేసారి యాడ్ చేసుకుంటే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది, మనకి సరిగ్గా కలవదు. సో అందుకని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనకి ఎంత పిండి పడుతుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనము ఒక పూరి చేసుకుంటాం కదా, ఆ పిండి అంటే మరీ గట్టిగా కాదండి, మళ్ళీ గట్టిగా అయితే సజ్జ పూరీలు గట్టిగా వస్తాయన్నమాట. అందుకని ఒక స్మూత్ కన్సిస్టెన్సీ మేము చూపిస్తాను ఇప్పుడు వీడియోలో, ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా తిప్పుకోవాలి. ఇక్కడ టిప్ ఏంటంటే అండి, ఒకవేళ సజ్జ బూరెలు కానీ మీకు ఆయిల్లో బ్రేక్ అయితే అప్పుడు ఏం చేయాలి అంటే జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి మనం మిక్స్ చేసుకుంటే సజ్జ బూరెలు అసలు బ్రేక్ అవ్వదు, హాయిగా చక్కగా బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ కన్సిస్టెన్సీ ఇట్లా మనం చేస్తే ఆ పిండి మనకి జారిపోకుండా నిలబడాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మనం ఒక కవర్కి ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వేసేసుకుంటే ఆయిల్లో మనకి సజ్జ బూరెలు చాలా ఎమ్మీగా, చాలా నిజంగా అండి చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ ఫెస్టివల్కి డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇక్కడ మాకు లైవ్లోనే చూపిస్తున్నామండి, మేమేమి ఊరికే చెప్పడం లేదు. ఇప్పుడు మాకు ఇదిగోండి ఇట్లా బ్రేక్ అయింది కదా, జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి యాడ్ చేస్తే ఇలాగా ఎమ్మీగా పొంగుతాయండి పూరెలు బూరెలు కూడా, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.